గుప్త నిధులు వెలుగు తీస్తామంటూ కొంతమంది అమాయకులకు ఎరవేసి వారి వద్ద నుంచి లక్షల రూపాయలు వసూలు చేస్తున్న ముఠాను ప్రొద్దుటూరు వన్ టౌన్ పోలీసులు అరెస్టు చేశారు. కడప పట్టణానికి చెందిన శ్రీనివాసులు, ఎర్రగుంట్ల పట్టణానికి చెందిన చాంద్ బాషా, వెంకట సుబ్బారెడ్డి, సంజీవరాయుడు మరో ఇద్దరు వ్యక్తులు కలిసి ఒక ముఠాగా ఏర్పడి తమకు గుప్త నిధులు కనుగొనే శక్తి ఉందని నమ్మబలికి రాజా సాగర్ అనే వ్యక్తి వద్ద నుంచి మూడు లక్షల రూపాయలు నగదు తీసుకొని ప్రొద్దుటూరులోని హిందూ శ్మశాన వాటిక వద్ద గుప్త నిధి ఉందంటూ సాగర్కు చెప్పి అక్కడికి రమ్మన్నారు. అయితే తాను మోసపోయానని గ్రహించిన సాగర్ పోలీసులను ఆశ్రయించడంతో ప్రణాళిక ప్రకారం ప్రొద్దుటూరు హిందూ శ్మశాన వాటిక వద్ద ఉన్న ఏడు మంది ముఠాను అరెస్టు చేశారు. హిందూ శ్మశాన వాటిక పక్కన అప్పటికే గొయ్యి తవ్వి పూడ్చిపెట్టిన ఒక విగ్రహాన్ని, నకిలీ రంగు రాళ్లను పోలీసులు నిందితులు వద్ద నుంచి స్వాధీనం చేసుకున్నారు.